వాగ్దేవి డిగ్రీ పీజీ కళాశాలలో మూడవ రాష్ట్ర స్థాయి కుంగ్ఫూ కరాటా పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టోర్నమెంట్ నిర్వాహకులు యలగందుల శ్రీనివాస్, జిల్లా ఒలింపిక్ సంఘం ప్రధాన కార్యదర్శి G Janardhan Reddy, Vagdevi degree P G కళాశాల చైర్మన్ గోవిందవరం కృష్ణ, ఫండస్ పాఠశాల డైరెక్టర్ గోపు సుశాంక్ రెడ్డితో తదితరులు పాల్గొన్నారు. పలువురు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ క్రీడలో పాల్గొంటున్న అన్ని జిల్లాల నుంచి వచ్చే క్రీడాకారులకు ఉచిత భోజన వసతి, వివిధ నిర్వహణ అంతా కూడా వాగ్దేవి ఆధ్వర్యంలోనే నిర్వహించినట్లు కళాశాల చైర్మన్ తెలియజేశారు. వీరితో పాటు ఈ కార్యక్రమంలో భాగంగా all style kung fu unity of Telangana అధ్యక్ష కార్యదర్శులు నేరెళ్ల శ్రీధర్ గౌడ్, బొడ్డు రాజమల్లు గారు, ఉపాధ్యక్షులు రాజేందర్, సంయుక్త కార్యదర్శి కుర్రా శ్రీనివాస్ గారు మరియు Japan karate academy master Raju పాల్గొన్నారు.
ఎడ్యుకేషన్ లో ఓడిపోయినా, ఒకవేళ ఫెయిల్ అయినా ఏదైనా తట్టుకునే శక్తి కలుగుతుంది. మనము ఇప్పుడు ఉన్నటువంటి స్టేట్ లెవెల్ టోర్నమెంటు ఇక్కడ శ్రీనివాసు గత కొన్ని రోజుల నుంచి ఒక స్టేట్ లెవెల్ చేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే దానికి ఎన్నో రకాలుగా కష్టాలు నష్టాలు ఓర్చుకొని ఉండాలి. ఇప్పుడే నరేంద్ర అడుగుతున్నాడు దీనికి స్పాన్సర్ వాళ్ళు ఎట్లా ఎట్లా చేస్తున్నారు అనేది. ఎందుకంటే ఒక ప్రోగ్రామ్ చేయాలంటే దానికి ఎంత కష్టం ఉంటుంది స్టేట్ లెవెల్ నుంచి అన్ని రావాలంటే. మరి అందరూ ఆర్గనైజర్స్, దాని ఇన్స్ట్రక్టర్స్, వీటికి వచ్చినటువంటి వారందరికీ మరియు ఈ కార్యక్రమంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మూడు స్టేట్ లెవెల్ టోర్నమెంట్లు పెట్టి ఈ రోజు ఒక సక్సెస్ఫుల్ గా నడుస్తున్నటువంటి ఆర్గనైజేషన్ కు మరి మేము కూడా మా వంతు ఎప్పుడు కూడా కోఆపరేషన్ ఉంటుంది. మరి అదే రకంగా రాష్ట్ర స్థాయిలో పార్టిసిపేషన్ అయ్యి రేపు జాతీయ స్థాయి పోవడానికి కూడా ఈ విద్యార్థులు మరి వీరికి వచ్చినటువంటి martial arts, karate and kung fu చేసేటువంటి విద్యార్థులు రేపు వెనుక కావడతారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఒక మంచి వర్తతోని ఒక మెడల్ తీసుకొని రేపు రాబోయే నేషనల్ లో కూడా పార్టిసిపేషన్ కావాలని కోరుకుంటూ మరి ఆర్గనైజేషన్ ఇంటికి వచ్చినటువంటి వారందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ.
మన గురువుకి ఎంత వాల్యూ ఇయ్యాలో మన మీదనే డిపెండ్ అయి ఉంటుంది. ఆ క్రమశిక్షణ అనేది మనకు చాలా రేపు ఫ్యూచర్లో మనకు అది ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. పిల్లలు మన గురువును చాలా గౌరవించాలి. ఆ గౌరవించడం వలన మనకు ఆ విలువ మన ఈ స్థాయికి రావడానికి కూడా మన గురువు గారు ప్రోత్సాహం చాలా ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు ఈ ఈ ఈ సమయంలో ఈ రోజులలో ఆడపిల్లలకు కరాటే కుంఫు అనేది చాలా అందరికీ అవసరం. ప్రతి స్కూల్లో కూడా ప్రొవైడ్ ప్రొవైడ్ చేయడం జరిగింది కూడా.
అదేవిధంగా గవర్నమెంట్ కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా సెల్ఫ్ డిఫెన్స్ క్లాసులను ప్రత్యేకంగా అమ్మాయిలకు కూడా క్లాసులు మన మాస్టర్లు కూడా చెప్పడం జరుగుతుంది, త్రీ మంత్స్ కోర్సు కూడా. అదేవిధంగా పిల్లలు కూడా ఎన్నో విధాలుగా ఈ కరాటే అనేది చా- ఈ కుంఫు కరాటే అనేది చాలా ఉపయోగపడుతుంది వాళ్ళ ఆత్మరక్షణ గాను.